హ్మ్.
అప్పుడు ఇక్కడి నుంచి జరిగితే ఇంకోటి మీకు సముద్ర తీర ప్రాంతంలో పెట్టుకుంటారా, ఇంకెక్కువ ఇస్తాం చెప్పండి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం మానవ వనరుల కొరత కూడా ఉంది ఆంధ్రప్రదేశ్లో, అది కూడా చూడాలి.
హ్మ్.
ఇప్పుడు రా దేశంలోని వివిధ రాష్ట్రాల మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కానీ వీటన్నిటికీ కూడా ఆంధ్రులో ఉన్నారు అక్కడ, కరెక్టే.
అవును.
కానీ సమస్య ఏంటంటే ఆ దానికి సంబంధించినటువంటి ఉత్పత్తి ఏదైతే ఉంటుందో ఆ ఉత్పత్తికి సంబంధించిన అంటే ఆ మనుషులు అక్కడ ఉంటున్నారుగా,
హ్మ్. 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 అవును.
అంటే ఉద్యోగులు కూడా అక్కడికి వెళ్ళిపోయారు ఇక్కడ చదువుకుని.
హ్మ్.
కాబట్టి ఇక్కడ చదువుకోగానే ఉద్యోగం వస్తుంది అన్నటువంటి ఫీలింగ్ రావాలి.
హ్మ్. హ్మ్.
అవన్నీ చూడాలి ఇప్పుడు మనం.
హ్మ్. అవును. హ్మ్. కానీ సంపద సృష్టి అనేది ఓన్లీ కంపెనీలు వస్తేనో, లేదంటే వచ్చిన పరిశ్రమలు ఇప్పుడు కుదుర్చుకున్న ఒప్పందాలు అవి మొదలైతేనో అప్పుడే జరుగుద్దా? వేరే మార్గం ఏమీ లేదా? అప్పటి వరకు ఎలా అప్పులు చేసుకుంటూ వెళ్లాల్సిందేనా కూటమి ప్రభుత్వం?
అప్పులు తప్పదండి, అప్పు నేను తప్పనను, అందులో ఎఫ్ఆర్బిఎం నిబంధనలు దాటి అని కూడా చెప్పను, అది అది సాధ్యం కూడా కాదు.
హ్మ్.
సరే, కార్పొరేషన్లు వీటి పేరు కొంత తీసుకుంటారు కాబట్టి అది తప్పని నేను అన్ను.
హ్మ్.
అదే వీళ్ళు ఇదివరకు వాళ్ళని ఏలెత్తి చూపెట్టారు కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఆ మాట అంటారు, అంతే సింపుల్.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇరవై నాలుగు గంటలు పద్నాలుగున్నర లక్షల కోట్లని అబద్ధాలు చెప్పారు కాబట్టి వాళ్ళు నిజాలే చెప్తున్నారు, కాగిచ్చిన లెక్కనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పు తప్పదు. ఆ రోజు రోజు పుంకాను పుంకాను కథనాలు పెట్టి రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడట్లేదు.
హ్మ్.
అప్పుల పాలైపోతుంది అన్నటువంటి వాళ్ళు, మేధావులు ముసుగులో ఉండేవాడు.
హ్మ్.